Hi friends, welcome to Orey Macha YouTube channel. Gautam Gambhir వచ్చేసరికి jasprit bumrah పైన ప్రశంసల జల్లు కురిపించడం జరిగింది. టీమిండియాలో ఓవరాల్గా చూసుకుంటే గేమ్ చేంజర్ ఐకాన్గా అయితే jasprit bumrah ఉండడం జరిగింది అయితే చెప్పడం జరిగింది. ఇవే వ్యాఖ్యలు కాక ఇంకా చాలా వ్యాఖ్యలు కూడా gautam gambhir అయితే చేయడం జరిగింది. అసలు gautam gambhir jasprit bumraపై ఏం వ్యాఖ్యలు చేశాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. లో స్కోర్ మ్యాచ్ల్లోనైనా హై టెన్షన్ క్రియేట్ చేయడం జరిగింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత పంతొమ్మిది ఓవర్లకి ఆల్అవుట్ అవడం జరిగింది, కేవలం నూట పంతొమ్మిది పరుగులకే. అనంతరం బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ కేవలం నూట పదమూడు పరుగులకే పరిమితమైంది, ఏడు వికెట్లు కోల్పోయి. దీంతో టీమిండియా వచ్చేసరికి ఆరు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఇంత లో స్కోరులో టీమిండియా విజయం సాధించిందంటే భారత బౌలర్లు అద్భుతంగా రాణించిన విషయం కూడా తెలిసిందే. ముఖ్యంగా jasprit bumrah, హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్తో పాటు అక్షర్ పటేల్, జడేజాలు అద్భుతంగా రాణించడం జరిగింది. అందుకే టీమిండియా మ్యాచ్లో గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్లో గెలవడానికి కీ రోల్ పోషించిన jasprit bumrah పైన టీమిండియా మాజీ క్రికెటర్ gautam gambhir మాత్రమైతే ప్రశంసల జల్లు అయితే కురిపించడం జరిగింది. gautam gambhir వచ్చేసరికి ఒక జాతీయ మీడియా ఛానల్లో మాట్లాడుతూ ఈ విధంగా అనడం జరిగింది. టీమిండియా ప్లేయర్లో చూసుకుంటే గేమ్ చేంజర్ ప్లేయర్ ఎవరు అనుకుంటే jasprit bumrah అయితే చెప్పడం జరిగింది. అంతటి ఉన్న rohit sharma కాదని, విరాట్ కోహ్లీ కాదని jasprit bumrah ఎందుకని చెప్పడం కూడా మన gautam gambhir మాత్రం అయితే క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. jasprit bumrah వచ్చేసరికి ప్రపంచ చరిత్రలో మూడు ఫార్మాట్లలో అత్యుత్తమ ఆల్ ఫార్మాట్ బౌలర్లో చూసుకుంటే jasprit bumrah టాప్ పొజిషన్లో ఉండడం జరుగుతుంది. నేను చాలా కాలం క్రితమే చెప్పాను ఈ విషయాన్ని, jasprit bumrah అద్భుతంగా రాణిస్తాడని. మనమైతే బౌలింగ్లో వచ్చేసరికి ప్లేయర్లకు అంతగా వారికి గుర్తింపు కానీ ప్రశంసలు జల్లు అయితే కురిపించలేదు. అదే బ్యాటర్లకు మాత్రమైతే గుర్తింపు కానీ ప్రశంసలు కానీ కలుగుతాయి. కాకపోతే jasprit bumrahకు మాత్రమైతే ఇలాంటి ఏవి కూడా దక్కలేదని అయితే gautam gambhir మాత్రమైతే చెప్పడం జరిగింది. ప్రతి ఫార్మాట్లో టీ ట్వంటీ అయినా, ఓడిఐ అయినా, టెస్ట్ అయినా, ఎనీ ఫార్మాట్లో కూడా jasprit bumrah మాత్రం అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు. అద్భుతంగా ఇండియాలో కీ రోల్ పోషిస్తున్నాడు బౌలింగ్ పొజిషన్లో. ఏ కండిషన్లో అయినా, ఎంత పెద్ద జట్టు అయినా సరే, ఎలాంటి పిచ్లో అయినా సరే bumrah మాత్రం అయితే సత్తా చాటుతాడని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా jasprit bumrah చూసుకుంటే గేమ్ను మాత్రమైతే ఒకేసారి టర్న్ తిప్పడంలో jasprit bumrah కీ రోల్ పోషిస్తాడు ఎటువంటి గేమ్నైనా సరే.
ఆ రేంజ్లో ఉన్న బౌలర్ మాత్రం అయితే గుర్తింపు దక్కలేదని అయితే gautam gambhir చెప్పడం జరిగింది. ఏ బౌలర్ అయినా రాణించాలంటే అతనికి సరైన రీజన్ ఉండాలి, సరైన ప్లానింగ్ ఉండాలి, వేసే విధానం ఉండాలి, పిచ్చు పరిస్థితులను బట్టి ఏ బాల్ ఎలా వేయాలనే ప్లానింగ్ మాత్రమైతే ఉంటేనే ఆ బౌలర్ మాత్రం అయితే రాణిస్తాడని అయితే చెప్పడం జరిగింది. అసొంటి బౌలర్ వచ్చేసరికి jasprit bumrah అని కూడా చెప్పడం జరిగింది. jasprit bumrah వచ్చేసరికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి పిచ్చిలోనైనా, ఎంత పెద్ద జట్టు అయినా సరే కానీ తన దగ్గర ప్లానింగ్ ప్రణాళికలను సిద్ధం చేసుకొని బౌలింగ్ చేస్తారని అయితే చెప్పడం జరిగింది. అందుకే జస్ప్రీత్ బుమ్రాను వరల్డ్ బెస్ట్ బౌలర్గా అయితే చెప్పడం జరిగింది మన gautam gambhir మాత్రమైతే. ఓవరాల్గా gautam gambhir వచ్చేసరికి ఆ jasprit bumrah పైన ప్రశంసల జల్లు అయితే కురిపించడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్లో మన jasprit bumrah అద్భుతంగా రాణించడంతోనే ఈ ప్రశంసలు కురిపించడం అయితే మనకైతే తెలుస్తుంది. మరి చూద్దాం తర్వాత జరగబోయే మ్యాచ్లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.